నమస్కారం అండి. ఇప్పుడు నేను పాడే పాట మంచి మనసులు చిత్రంలో ghantasala గారు పాడిన పాట. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ, విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజా, ఈ శిధిలాలలో చిరంజీవివైనావయా. శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఒకవైపు ఉర్రూతలూపు కవనాలు, ఒక ప్రక్క ఉరికించు యుద్ధ భేరీలు, ఒక చెంప శృంగారమొలుకు నాట్యాలు, నవరసాలు లిఖించు నగరానికొచ్చాము. కనులు లేవని నీవు కలత పడవలదు, కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకుని చూడు. శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిల రథముపై లోకేశు వడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా, ఏకశిల రథముపై లోకేశు వడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకే చేతనత్వము కలిగి సరిగమాపదని సాస్వరములే పాడగా, కొంగుముడి వేసుకొని కొత్త దంపతులు, కొంగుముడి వేసుకొని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు.
రాజులే పోయినా రాజ్యాలు కూలినా, కాలాలు మారినా గాడ్పులే వీచినా, మనుజులే ధనుజులై మట్టి పాల్చేసిన, ఆ చెదరని కదలని శిల్పాల వలెనే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉందువు చెలి, నిజమునా జాబిలి. Please like, share and subscribe.